Hello friends, welcome back to our channel. మీ ఇంట్లో ఓ మూలలో పడి ఉన్న పాత 50 పైసల నాణెం మీకు 20,000 తీసుకొస్తుంది అనడంలో వింతగా అనిపిస్తోందా? అయితే ఈ వీడియో మీకోసమే. 50 పైసల నాణెం ఏది, ఎందుకంత విలువ చేస్తోంది, ఎక్కడ అమ్మాలో ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. పాత నాణాలను సేకరించే వాళ్ళు అంటే కాయిన్ కలెక్టర్లు ప్రస్తుతం అరుదైన నాణాలకు ఎక్కువ డబ్బు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందులో ముఖ్యంగా 50 పైసల నాణాలు చాలా డిమాండ్లో ఉన్నాయి. అందులో కూడా 1964, 70, 1984 సంవత్సరాల్లో వచ్చిన కొన్ని నాణాలు చాలా వరకు అరుదైనవిగా మారాయి. ఈ నాణాలు సాధారణంగా నికెల్ లేదా స్టీల్తో తయారవుతాయి. నాణంపై అశోక స్తంభం, ఇండియా అనే అక్షరాలు, 50 పైసే అనే పదం కనిపిస్తూ ఉంది. కానీ కొన్ని నాణాల్లో ముద్రణలో చిన్న చిన్న తప్పులు జరిగినప్పుడు, ఉదాహరణకి అక్షరాలు తక్కువగా స్పష్టంగా ఉండటం, వైపు డిజైన్ రెండుసార్లు రావడం లేదా అడ్డంగా ముద్రించడం అయ్యేలా ఉంటే అటువంటి నాణాలు చాలా అరుదుగా మారిపోతుంటాయి. ఇలాంటి నాణాలు చాలాసార్లు 10 నుంచి 20,000 రూపాయల వరకు అమ్ముడవుతున్నాయి. మీ దగ్గర ఉన్న 50 పైసల నాణం విలువైనదేనా ఎలా తెలుసుకోవాలి? సంవత్సరం చూసుకోండి. ముఖ్యంగా 1964, 1970, 1984 ఉంటే జాగ్రత్తగా పరిశీలించండి. నాణం స్థితి చూడండి. అక్షరాలు, డిజైన్ స్పష్టంగా కనిపించాలి. పాడైపోయినవి విలువ తగ్గుతాయి. మింట్ మార్క్ ఉండొచ్చు. నాణంపై చిన్న డాట్, నక్షత్రం, వృత్తం లాంటి గుర్తులు ఉంటే అది ఎక్కడ తయారైందో తెలుపుతుంది. కొన్నిసార్లు అవి కూడా విలువ పెంచుతాయి. మీ దగ్గర అలాంటి నాణెం ఉంటే వాటిని వెబ్సైట్లో అమ్మొచ్చు. OLX, Quikr, Coin Bazaar, India Mart లాంటి ప్లాట్ఫామ్స్లో, లేదా నేరుగా కాయిన్ కలెక్టర్లను సంప్రదించవచ్చు. వారు మంచి ధర ఇస్తారు. మీ దగ్గర ఓ చిన్న నాణెం ఉండొచ్చు, కానీ అది మీకు పెద్ద మొత్తంలో డబ్బు తీసుకురావచ్చు. అందుకే ఇప్పుడే మీ ఇంట్లో పాత నాణాలు వెతకండి. వాటిలో ఓ నాణెం మీ అదృష్టాన్ని మార్చేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.